ఓం నమ శివాయ. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దయతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ సుఖంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఇకపోతే మన ఏఎన్సి ఛానలు ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగెడుతున్నది. అనేకమైన సమస్యల మీద పోరాటం చేస్తున్న ఈ ఏఎన్సి ఛానలు ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, అందరి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, అందరికీ అందుబాటులో ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము ఆ భగవంతుణ్ణి. కాబట్టి మీరందరూ కూడాను ఈ ఏఎన్సి ఛానల్ను తప్పకుండా చూసి మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఏఎన్సి ఛానల్ వారికి తెలియజేసినడలా వారు సత్వర పరిష్కారం కూడా చేయగలరని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి ఏఎన్సి శుభ ఛానల్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, హరహర మహాదేవ శంభో శంకర.
ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్విరామంగా కృషి చేస్తున్న ఏఎన్సి ఛానల్ వారికి అభినందనలు. ఏఎన్సి ఛానల్ రెండు సంవత్సరములు పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారికి నా అభినందనలు. వీరు మరింత నిబద్ధతతో, నిజాయితీతో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందడుగులో ఉండాలని ఆశిస్తున్నాను. రామరాజశేఖర్, న్యాయవాది, నంద్యాల.
ఏఎన్సి ఛానల్ వారికి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా ఏఎన్సి ఛానల్ వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కూరపాటి వెంకటేష్ బాబు, నంద్యాల.
ఏఎన్సి రెండు తెలుగు రాష్ట్రాల ఛానల్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఛానల్ వారికి, ఈ ఛానల్ మేనేజ్మెంట్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఛానల్ను ఆదరిస్తున్న ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఈ ఛానల్ వారు పబ్లిక్కు, ప్రజలకు మంచి ఛానల్గా గుర్తింపు ఇంకా తెచ్చుకొని డెవలప్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను.